మనం ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గం Gollaprolu పట్టణంలో అయితే ఉన్నాం. ఆల్రెడీ ఒక 2 రోజుల క్రితం అయితే దీనిపై స్టోరీ చేసాం. ఇక్కడ ఈ కాలనీ వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా తీవ్ర ఇబ్బందులకి గురవుతున్నారు. దాదాపు ఈ రోజంతా కూడా వాళ్ళు ఏ పనులు చేసుకోకుండా కాలనీలోనే ఉన్నారు. ఇప్పుడు రాత్రి సమయంలో అయితే మనం ఇక్కడికి వచ్చాం. ఇక్కడ లోపల ఉన్నటువంటి చాలామంది కూడా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి కనీసం నిత్యావసర వస్తువులు కూడా లేని పరిస్థితి. మొత్తం ఇక్కడ చూసుకున్నట్లయితే ముందుసారి వచ్చినప్పుడు కనీసం మనం ఎదరికెళ్ళగలిగాం, కానీ ఇక్కడ వాటర్ ఇంకా ఎక్కువ వచ్చింది. అటువైపు వేరే రోడ్లో కూడా వెళ్ళాం, ఆ రోడ్డు కూడా మూసుకుపోయింది. చెప్పాలంటే మొత్తం బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా లోపల కాలనీ వాసులు అయితే ఉన్నారు. వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు అనేది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం ఫోన్ కాల్ ద్వారా చేసాం. రాజా గారు,
చెప్పండి సార్.
అక్కడ ఏంటండి పరిస్థితి, ఎలా ఉంది పొద్దుటి నుంచి?
పొద్దున్నే వర్షం అయితే ఇంకా అలా పైన వర్షం అలా పడడం వల్ల ఇంకా కాలువలో నీరు అలా ప్రవేశానికి పెరిగిపోయిందండి. ఇంకా లోనకి వచ్చిందండి, ఇంకా కాలనీ లోపలికే వచ్చిందండి వాటర్. ఇప్పుడు వరకు అయితే కాజువ మీద ఉండేది, ఇప్పుడు కాజువ దాటుకుని లోపలికి వచ్చిందండి నీరు.
ఓకే ఓకే. అయితే మీరు ఈరోజు వర్క్కి వెళ్ళారా బయటికి?
లేదండి, నిన్న వెళ్ళలేదు, గత 2 రోజులు బట్టి వెళ్ళలేదండి, ఇంట్లోనే ఉన్నామండి.
మరి అయితే మీకు కాయగూరలు అవి ఎలా వస్తున్నాయా?
ఏమీ లేదండి, ఏమీ ఇంట్లో ఉంటే వాళ్ళు వండుకుంటారండి, లేకపోతే ఈ గింజ నీళ్ళు తాగడమండి. మరి ఇంకేం చేస్తాం మరి,
వృద్ధులు గట్రా ఉన్న అత్యవసర పరిస్థితుల్లో కూడా బయటికి వెళ్ళే పరిస్థితి అయితే ఉండదు.
ఏముండదండి. ఇంకా అత్యవసర పరిస్థితిలో ఎవరికైనా సరే ఏ ఎమర్జెన్సీ వచ్చినా ఇందులోనే ప్రాణం పోతుంది తప్ప రెండో దారి లేదండి దీనికి.
ఇప్పుడు వాటర్ కూడా 2 ట్యాంకుల ద్వారా అయితే పంపించారు కదా.
ఓ ట్యాంకర్ అయితే వచ్చింది లోపల మంచినీళ్ళు, మళ్ళీ ఇటు పక్క ఆ లోపల ఓ ట్యాంకర్ చేశారంటే మళ్ళీ రెండో ఈ వాటర్ తెచ్చిన ట్యాంకు ఈ అయిపోయిన తర్వాత మళ్ళీ తేనాకని వెళ్ళిందండి ట్యాంకు, కానీ మళ్ళీ ఆ ట్రాక్టర్ అదే ట్రాక్టర్ దిగబడిపోయింది, కాలువ మళ్ళీ దిగబడిపోయింది.
అదే లోపల ఒక ట్యాంకర్ ఉంచేశారు, ఇంకా మళ్ళీ దిగబడిపోయింది. కనీసం వాటర్ కూడా రాలేని పరిస్థితి లోపలికి కదండి.
అవునండి, కనీసం మమ్మల్ని పట్టుకునే నాటుడు లేడు.
ఇంతకు ముందు ఇది చాలా అత్యవసరమైనటువంటి పరిస్థితి.
సరే.
ఎందుకంటే సుమారు 700 ఇల్లులు అయితే అక్కడ నిర్మాణం జరిగాయి. 2000 పైగా అక్కడ ఎవరైతే ఉన్నారో జనాభా ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. వాళ్ళకి ఏమైనా కూడా సమస్య వచ్చినా కూడా హాస్పిటల్ కూడా వెళ్ళలేని పరిస్థితి. నిత్యావసర వస్తువులు లేక మొన్న మహిళలు కూడా అక్కడ కన్నీళ్లు పెట్టుకున్న దృశ్యాలు మనం చూసాం. అక్కడ మహిళలు ఉన్న ఉల్లిపాయతోనో లేకపోతే ఉన్న వస్తువులతోనో గడుపుకుంటున్నటువంటి పరిస్థితిని కూడా చూసాం. ప్రస్తుతం ఇక్కడ రాత్రి అవుతున్నా కూడా ఈ నీటి ప్రవాహం అయితే తగ్గట్లేదు. ఇదే పరిస్థితి ఇంకొక 4-5 రోజులు ఉండే పరిస్థితి ఉంది. వర్షాలు ఇక్కడ పిఠాపురం పట్టణంలో కానీ Gollaproluలో కానీ కురవకపోయినప్పటికీ కూడా కొండ కాలువలో, అంటే ఇది కొండ కాలువ, సుద్దగడ్డ ఏదైతే అంటున్నామో దీన్ని కొండ కాలువ అని అంటారు.
ఈ కొండ ప్రాంతాల్లో పడిన వాటర్ అంతా కూడా ఈ సుద్దగడ్డ ఈ కాలువ ద్వారా అయితే వస్తుంది. ఇది పల్లపు ప్రాంతం, లోతట్టు ప్రాంతం వల్ల ఇక్కడ చాలా మంది ఇబ్బందులు అయితే గురవుతున్నారు. ప్రస్తుతం అయితే కాలనీలో లోపల ఉండడానికి వసతులున్నా, వాళ్ళు హైట్గా ఇల్లులు కట్టుకున్నా కానీ వెళ్ళడానికి అయితే మార్గం లేదు. వృద్ధులు కానీ చిన్నపిల్లలు కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు వాటర్ కూడా ఇక్కడ మున్సిపల్ సిబ్బంది 2 ట్యాంకర్లను యూజ్ చేశారు. లోపల ఒక ట్యాంకర్ ఉంది, బయట ఒక ట్యాంకర్ ఉంది. లోపల ట్యాంకర్కి ఇక్కడి నుంచి పైప్ లైన్ అయితే ఇచ్చారు. ఈ ట్యాంకర్ ద్వారా ఆ ట్యాంకర్కి పంపించారు. అక్కడి నుంచి వాళ్ళైతే వాటర్ తీసుకున్నారు. నీళ్ళైతే ఇచ్చారు కానీ వాళ్ళు తినడానికి తిండి కానీ లేకపోతే కనీస వసతులు కూడా లేవు. ఇది డిప్యూటీ సీఎం వరకు వెళ్ళలేదని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అయితే ప్రాతినిధ్యం వహిస్తున్నారు.